ఇక మూడవది ఆరాధన దినము. పాత నిబంధనలో వారికి విశ్రాంతి దినం శనివారం, నూతన నిబంధనలో మనకి ఆరాధన దినం ఆదివారం మొదటిది. ఆరు దినములు పనిచేసి వారు విశ్రమించారు. ఆరు దినాల పని ఆశీర్వాదము కొరకు విశ్రాంతి దినాన్ని పాటించారు. మనం మొదటి దినమైన ఆరాధన ఆదివారమును, ఆరాధన దినమును పాటించి ఆరు దినముల పని ఆశీర్వాదముగా మార్చుకోవాలి. పని చేసిన తర్వాత ఆశీర్వాదం పాత నిబంధన క్రమమైతే, క్రొత్త నిబంధన క్రమములో ఆశీర్వాదము పొంది పునరుద్ధాన బలము పొంది ఆ ఆశీర్వాదముతో ఆ బలముతో ఆరు దినముల పని దీవించబడి మంచి ఫలితాన్ని మనము పొందుకోవాలి. ఆదివారం సరిలేకపోతే ఆరు దినాల పని సరిగా ఉండదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఆరాధన దినాన్ని అపవిత్ర పరిచామా ఆరు దినాలు కూడా మనకు అనుకూలంగా ఉండవు. అందుకే ఆదివారాన్ని మనం అపవిత్రపరచకూడదు. అందుకే దేవుడు స్పష్టంగా చెప్పాడు, తర్వాత చదువుకోండి ఎనిమిది నుండి పదకొండు వచనాల వరకు. అందులో నీవైనా, నీ భార్య అయినా, నీ పిల్లలైనా, నీ పాలేరైనా, దాసుడైనా దాసి అయినా, నీ వస్తువులైనా, నీ యొక్క పశువులైనా, ఒకవేళ మీ ఇంటికి వచ్చిన చుట్టమైన, చుట్టాన్ని గురించి మనం గుడి మానకూడదు, వాళ్ళకి అన్ని వండి పెట్టడానికి వాళ్ళను కూడా సన్నిధికి తీసుకురావాలి. అంత నిష్టగా, క్రమముగా, నియమముగా దేవుని దినమును పాటించాలి. పాత నిబంధనలో విశ్రాంతి దినం దేవుడి దినం, క్రొత్త నిబంధనలో ఆరాధన దినం దేవుడి దినం. దేవుడి దినాన్ని మనము ఉల్లంఘించరాదు, అతిక్రమించరాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఆ దినం ఏ పని చేయకూడదు అని కూడా దేవుడు చెప్పాడు. నీకు ఆ రోజు ఒకటే పని, దేవుడి సంబంధమైన పని, ఆత్మీయ సంబంధమైన పని, ఆధ్యాత్మిక సంబంధమైన పని మాత్రమే ఉండాలి. నువ్వు బైబిల్ చదువుకుంటావో, ప్రార్థన చేసుకుంటావో, ఆరాధనకు సమయానికి ఆరాధించి మిగిలిన సమయములో దేవుడు సంబంధించిన సాక్ష్యమే చెబుతావో, సువార్త ప్రకటిస్తావో, ప్రార్థనలోనే ఉంటావో నీ ఇష్టం. అంతేగాని ఈ రోజు కనుక నువ్వు లోక పని పెట్టుకున్నావా, ఆరు దినాల లోకపు పనిలో దాని ఫలితాన్ని చూస్తావు, నష్టాన్ని. అందులో సందేహమే లేదు. ఇప్పుడు అందుకే నష్టాలు కష్టాలకి కారణాలు ఇది ఇక్కడ సరి చేయం, అక్కడంతా శృతి తప్పుతుంది వ్యవహారం. దేవుడే చెప్పాడు ఆ మాట.